నారాయణవనం చిత్తూరు జిల్లాలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. తిరుమల యాత్రలో తప్పక దర్శించాల్సిన ఆలయం ఈ నారాయణపురం కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఈ ఆలయ ప్రాంగణంలోనే ఆనాడు ముక్కోటి దేవతల సమక్షంలో శ్రీ పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ఆలయ ప్రాంగణం సువిశాలంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడి మూల విరాటు కుడి చేతికి కళ్యాణ కంకణం మరియు ఎడమ చేతిలో వేట ఖడ్గం ధరించి ఉంటారు. ఇక్కడ ఏడుకొండలవాడు ఎరుకల సానిగా తిరిగారు. ప్రాంగణం లోపల పద్మంలో కూర్చుని ఉన్న పద్మావతి అమ్మవారి ఆలయం ఉంది. అంతేకాదు, ఇక్కడ అమ్మవారి కళ్యాణ సమయంలో నలుగు పిండి విసిరిన తిరగల్ని ఇప్పటికీ చూడొచ్చు. ఈ ఆలయానికి సమీపంలోనే అవనాక్షి అమ్మవారి గుడి, శ్రీ అగస్త్యేశ్వర స్వామి ఆలయం కూడా ఉన్నాయి. పెళ్లి కావలసిన అమ్మాయిలు, అబ్బాయిలు లేదా వారి తల్లిదండ్రులు ఇక్కడి స్వామి అమ్మవార్లను దర్శించి ప్రార్థిస్తే అతి త్వరలో వివాహం జరుగుతుంది అని నమ్మకం.